How are you? Okay. ఈరోజు స్కూల్కి వచ్చేటప్పుడు ఇంటికాడ ఏం తిన్నారు? నువ్వు పూరి తిన్నావు. నువ్వేం తిన్నావు? మజ్జిగన్నం తిన్నావా? వెరీ బిర్యానీ పొద్దున్నే చేసేసిందారు మీ అమ్మ. Very good. అబ్బో, పొద్దుటే బిర్యానీలు అవి తినకూడదు. ఇడ్లీ అలాంటివి తినాలి. ప్రొద్దుట అలాంటి ఫుడ్ తినకూడదు, ఓకేనా? స్కూల్కి వచ్చాక ఏం తిన్నారు? స్కూల్కి వచ్చాక గుడ్డు పాలు తాగారు. Very good. ఇప్పుడు మనం ఈరోజు గడియారం గురించి తెలుసుకుందాం. ఇవేంటి? గడియారం. గడియారం గురించి మనం గడియారంలో గడియారాల గురించి తెలుసుకుందామా? గడియారంలో ఏమేమి ఉంటాయి, గడియారం ఎలా పనిచేస్తుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం, ఓకేనా? ఓకే. ఇప్పుడు చూడండి, ఇవి నెంబర్స్ మాట. గడియారంలో ఉండే నెంబర్స్ లెక్క పెడదామా ఒకసారి ఎన్ని ఉంటాయో? 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఎన్ని ఉన్నాయి? 12 అంకెలు ఉన్నాయి. 12 నెంబర్స్ ఉన్నాయి, అంటే 12 అంకెలు. ఎన్ని ఉన్నాయి? 12 అంకెలు ఉన్నాయి. నెంబర్స్ తెలుసుకున్నాం కదా. ఎన్ని ముళ్ళు ఉంటాయో తెలుసుకుందాం. గడియారంలో ఎన్ని ఉంటాయి? 3 ముళ్ళు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? 3 ముళ్ళు అనేవి ఉంటాయి. లెక్క పెడదాం ఒకసారి. 1 2 3 అంటే 3 ముళ్ళు ఉన్నాయా? ఈ చిన్న ముళ్ళేమో గంటలు, గంటలు తెలియపరుస్తుంది. ఎన్ని గంటలు అయింది అనటానికి చిన్న ముళ్ళు. ఈ పెద్ద ముళ్ళు వచ్చేసరికి నిమిషాలు, నిమిషాలు తెలియపరుస్తుంది. ఈ సన్నగా పెద్ద పెద్ద ముళ్ళు ఉంది కదా సన్నగా, దీని మీద సన్నగా, ఇదేమో సెకండ్లు, సెకండ్లు తెలుస్తుంది. ఈ చిన్న ముళ్ళేమో గంటలు తెలుస్తుంది. ఈ లావుగా పెద్ద ముళ్ళేమో నిమిషాలు తెలుస్తుంది. ఈ సన్నగా పెద్ద ముళ్ళేమో సెకండ్లు తెలుస్తుంది, ఓకేనా? ఇది మనకి గడియారం పనిచేయాలంటే బ్యాటరీ వేసుకోవాలి. వెనకాల బ్యాటరీ వేస్తే కనుక ఇది ఈ ముళ్ళన్నీ అని పనిచేస్తాయి. మన దాంట్లో బ్యాటరీ అయిపోయింది కాబట్టి మన ఈ ముళ్ళు అనేది తిరగట్లు ఆగిపోయినాయి. మనం ఇక్కడ బ్యాటరీ వేసుకున్నాం అనుకో, వెనకాల ఉంటుంది అన్నమాట. ఈ బ్యాటరీలు వేసుకుంటే మనకి ముళ్ళు టైం అనేది మనకి తెలుస్తుంది. ఒకసారి చిన్న ముళ్ళు ఏ ఏ ఏ చూపిస్తుంది చెప్పండి. దేని తెలుస్తుంది?
మనం చెప్పుకున్నాం కదా, గంటల, నిమిషాల, సెకండ్ల. చిన్న ముళ్ళు ఏది చెప్తుంది? గంటల గురించి, గంట, ఎన్ని గంటల టైం అనేది చిన్న ముళ్ళు చెప్తుంది. ఈ ముళ్ళు ఏంటి చెప్పుద్ది? Very good, very good Manoj. Claps కొట్టండి అందరూ. ఇది నిమిషాలు తెలుస్తుంది. ఈ సన్న ముళ్ళు ఏం తెలుస్తుంది? కాదు, నిమిషాలు కాదు, ఇది సెకండ్లు. వెరీ గుడ్, సెకండ్ల గురించి. అయితే అప్పుడు మీకు గడియారం గురించి తెలిసిందా? అందరికీ తెలిసింది కదా. గడియారంలో నెంబర్స్ ఉంటాయి, మూడు ముళ్ళు ఉంటాయి. చిన్న ముళ్ళేమో గంటలు తెలుస్తుంది, ఈ లావుగా పెద్దగా ఉన్న ముళ్ళు నిమిషాలు తెలుస్తుంది, ఈ సన్నగా పెద్దగా ఉన్న ముళ్ళు సెకండ్లు తెలుస్తుంది. ఇది బ్యాటరీ వేస్తేనే ఉపయోగపడుతుంది మనకి. బ్యాటరీ వేస్తే మనకి టైం అనేది తెలుస్తుంది. Okay okay.